విశాఖలో ప్రత్యేకమైన బ్యాటర్ షాప్ను ప్రారంభించిన ఐడి ఫ్రెష్. టియర్ 2 అండ్ 3 మార్కెట్లకు తాజా ప్రిజర్వేటివ్స్ పదార్థాలు లేని బ్యాటర్. భారతదేశంలో అత్యంత ఆదరణ పొందిన తాజా ఆహార బ్రాండ్ ఐడి ఫ్రెష్ ఫుడ్స్ విశాఖలో మొదటిసారిగా బ్యాటర్ షాప్లను ప్రారంభించి ఇక్కడి ప్రజలు ఇష్టపడే ఇడ్లీలు, దోశలను ఆస్వాదించే విధానాన్ని పూర్తిగా మార్చడానికి సిద్ధమైంది. ఈ వ్యూహాత్మక చర్య ద్వారా టియర్ 2 అండ్ 3 మార్కెట్లలో వినియోగదారులకు తాజాదనం, శుభ్రత, సౌకర్యాల కలయికలను అందించడమే లక్ష్యం. ఇప్పటి వరకు విశాఖలోని స్థానిక బ్యాటర్ మార్కెట్ను గుర్తింపు, నాణ్యత లేని చిన్న దుకాణాలు, తాత్కాలిక సెంటర్లు, రోడ్డు పక్కన రిక్షాలు ఆక్రమించాయి. రోజుకు రెండుసార్లు బ్యాటర్ అమ్మే ఈ వ్యాపారాలు ప్రజాదరణ పొందిన నాణ్యతలో ఎక్కువ అసమానతలు ఉంటాయి. సోడా లేదా ప్రిజర్వేటివ్ పదార్థాలు కలిపి ఉంటాయి. అలాగే పరిశుభ్రత ప్రమాణాలు పాటించని పరిస్థితుల్లో అవి తయారవుతాయి. విశాఖలో బ్రేక్ఫాస్ట్ కల్చర్ బాగా పెరిగింది. కానీ వినియోగదారుల నాణ్యత అంచనాలు, అందుబాటులో ఉన్న మార్కెట్ మధ్య తేడా ఉంది అని ఐడి ఫ్రెష్ ఫుడ్ ఇండియా CEO Rajat Diwakar తెలిపారు. మా బ్యాటర్ షాప్ వినియోగదారుల్లో విశ్వాసం పెంచడానికి, ఆసక్తి కలిగించడానికి, ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన ప్రత్యామ్నాయం అందించడానికి రూపొందించబడింది మరియు ప్రిజర్వేటివ్ పదార్థాలు లేకుండా సహజమైన తాజా ఆహారం అందించాలన్న మా నిబద్ధతకు కట్టుబడి ఉంది. ఆధునిక సదుపాయాల్లో మానవ స్పర్శ లేకుండా తయారు చేసి ప్యాక్ చేసి పంపించబడుతుంది. అధిక రద్దీ ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేసి పోటీ ధరలతో వినియోగదారులను ఆకట్టుకుని మళ్లీ కొనుగోలు చేయడానికి ప్రోత్సహిస్తుంది. భారతదేశంలో తాజా బ్యాటర్ మార్కెట్ ఇప్పటికీ ఎక్కువ అసంఘటితంగా ఉంది. అదే మాకు అవకాశం ఇస్తుంది అని ID fresh food director and partner Rajesh Ayitham అన్నారు. ఐడి బ్యాటర్ షాప్ ద్వారా మేము ఒక ఉత్పత్తి మాత్రమే కాకుండా విశ్వాసం, నాణ్యత, తాజాదనం మీద నిర్మించిన కొత్త విభాగాన్ని సృష్టించి నిర్వచించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇడ్లీ, దోశ బ్యాటర్ నుండి పరోటాలు, చట్నీల వరకు ఐడి ఫ్రెష్ అర్బన్ మరియు సెమీ అర్బన్ వినియోగదారుల మారుతున్న అవసరాలను తీర్చేందుకు నిరంతరం ఆవిష్కరణలు చేస్తూనే ఉంది.
మీరు సెంటర్లో కట్టండి, సెంటర్లో కట్టండి. ఇది ఇక్కడ ఇక్కడ అక్కడ కట్టండి. అండి మీరు ఓకే.